మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇవాళ మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాల వరకు మనం చదువుకుందాం. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడును విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. చాలు. ప్రార్థన. కృపగల ప్రభువ, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు. నాయన, ఈ రాత్రి సమయంలో మీ పక్షముగా నిలబడ్డానికి మీరు నాకు ఇచ్చిన ఈ కృప కొరకు వందనాలు. నేను అల్పుడను, నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి ఇక్కడి నుంచి ఏం మాట్లాడవలసి ఉన్నదో దానిని మాత్రమే మాట్లాడినట్లు నన్ను మీ స్వాధీనంలో పెట్టుకోండి. వింటున్న సంఘానికి వినగల చెవి, గ్రహించే మనస్సు, పాటించే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము చదువుకున్న వాక్య భాగము మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు మనం చదువుకున్నాం. ప్రతి వారము కూడా పరిశుద్ధ గ్రంథంలోని ప్రార్థనలు అనే వాక్యాంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ వారంలో ఇప్పటి వరకు పాత నిబంధన గ్రంథంలోని ధ్యానాలన్నీ పూర్తి చేసుకున్నాం. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో ప్రార్థనను గురించి చెప్పబడినటువంటి కొన్ని విశేషాలని మనం ధ్యానం చేసుకున్నాం. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రార్థన గురించి ఏం చెప్పాడు, ఆయన ఎలా ప్రార్థన చేశాడు, ఎలాంటి విషయాల కొరకు ప్రార్థన చేశాడు అనే విషయాలన్నీ ఉపోద్ఘాతంలో మనము విన్నాం. ఇవాళ నుంచి మత్తయి సువార్తలో ప్రార్థన గురించి చెప్పబడినటువంటి విషయాలను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. మత్తయి సువార్తలో మొత్తం ఇరవై ఏడు ధ్యాన అంశాలు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు ధ్యాన అంశాలలో ఇవాళ మొదటి ధ్యానాంశంగా మనము ప్రార్థనను గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రార్థనలో మన అవసరాల కొరకు మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం. మన ఆరోగ్యం కొరకు మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తుంటాం. మన ఆర్థిక అవసరాల కొరకు మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగే మన కుటుంబంలో ఉండేటువంటి ఇబ్బందికర పరిస్థితులు, పరిణామాలు, వీటన్నింటి కొరకు మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు ప్రార్థనలో ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించాడు, బోధించడంలో కానీ పాటించడంలో కానీ. అందుకనే నా ప్రార్థన ఎప్పుడు కూడా వాక్యం చెప్పడానికి నిలబడినప్పుడు ఇది మనం ఆచరించే విధముగా ఉండాలి వాక్యం అనేది నా ప్రార్థన. యేసు ప్రభు యొక్క ప్రార్థనా జీవితం కూడా ఆచరణాత్మకమైన ప్రార్థనా జీవితం. యేసు ప్రభు ఏం చెప్పాడో చేయమని దాన్ని ప్రార్థనలో ఆయన ఎలా చేయాలో చూపించాడు. అలా చూపించడంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఆయన చేయడమే కాదు, మీరు కూడా చేయగలరు అని చెప్పడం దాని ఉద్దేశం. ఆయన చెప్పింది ఆయన చేశాడు అంటే మనం కూడా ఆయన చేసిన దాన్ని చేయగలము అనేది ప్రభు మనకు చెప్పాలనుకుంటున్నటువంటి పాఠం. ఈ భాగంలో మరి ప్రత్యేకంగా మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము, యేసు ప్రభు వారు నరహత్య చేయవద్దు అనే ఆజ్ఞని, ఎన్నో ఆజ్ఞది? పది ఆజ్ఞల్లో ఆరవ ఆజ్ఞ. ఎన్నో ఆజ్ఞ? ఆరవ ఆజ్ఞ. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని చెప్పిన తర్వాత ఆయన చెప్పినటువంటి తర్వాతి ఆజ్ఞ ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయవద్దు. ఈ ఆజ్ఞని విపులీకరించి ఆ ఆజ్ఞని ఇంటర్ప్రెట్ చేసి మనకు చెప్పే ప్రయత్నాన్ని యేసు ప్రభు వారు చేస్తూ ఉన్నారు. ఆయన దాని గురించి చెప్తూ ఆయన ఏమంటాడంటే, నేను మీతో చెప్పున్నదేమనగా, ఆజ్ఞేమో పైన చెప్పాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అనేది ఆజ్ఞ అయిపోయింది. ఇప్పుడు నేను మీతో చెప్పున్నది ఏమనగా, యేసు ప్రభు తన ఇంటర్ప్రిటేషన్ని ఈ ఆజ్ఞ విషయంలో మనం ఎలా పాటించాలి అనే వివరణని ఇస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, తన సహోదరుని మీద అనే పదం అక్కడ ఉపయోగించాడు. తన సహోదరుని మీద. ఈ సహోదరుడు అంటే ఎవరంటే మన సొంత అన్నదమ్ముడు కావాల్సిన అవసరం లేదు.
యేసుక్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సహోదరులే. ఎందుకంటే ఆయన ద్వారా మనము దత్తపుత్రాత్మను పొంది ఉన్నాము అని గలతీ పత్రికలో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి సహోదరులు ఎవరైనా కూడా అందులో మనకు సహోదరులనే పిలువబడుతుంది. వాక్యంలో చెప్తున్నాడు, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు. ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నాడంటే ప్రభువారు కోపం దగ్గర నుంచి ప్రారంభిస్తున్నాడు. తన సహోదరుని మీద కోపపడే ప్రతివాడు విమర్శకు లోనగుతాడు. అలాగే తన సహోదరుణ్ణి చూచి వ్యర్థుడా, పనికి మాలినవాడా అని తిట్టేవాడు, లేకపోతే తిట్టుకునేవాడు ఎవరైనా కావచ్చు. తిట్టుకునేటువంటి వాడు నరకాగ్ని సారీ మహాసభకు లోనగును. మూడవదిగా చెప్తున్నాడు, తన సహోదరుని ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నిలో పడతాడు అని చెప్తున్నాడు. ఇది ఈ మూడు మాటలు అవతల వాడు ఏమీ చేయకుండానే వీడేమన్నా తిడుతున్నాడా అంటే లేదు, అవతల వాడు ఏదో చేశాడు, చేశాడు కాబట్టే కోపం, చేశాడు కాబట్టే గొడవ, చేశాడు కాబట్టే అరుపులు కేకలు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా అవతలి వాడు ఏమైనా చేస్తే కూడా నీ సహోదరుని విషయంలో నువ్వు ఇంత తీవ్రమైనటువంటి దూషణకి పాల్పడకూడదు. ఒకవేళ పాల్పడితే దాని విషయంలో చాలా తీవ్రమైన పరిణామాలని నేను తీసుకుని వస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఇరవై మూడవ వచనంలో అంటాడు, కావున నీవు బలిపీఠం దగ్గరికి అర్పణమును అర్పించుచూ ఉండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనాను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల బలిపీఠము దగ్గరనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించు. ఇక్కడ ఆయన చెప్తున్నాడు, నీకు ఏదో విషయంలో ఎప్పుడో ఒక అసమాధానకరమైన పరిస్థితి ఏర్పడింది అని జ్ఞాపకానికి వచ్చినప్పుడు, బలిపీఠం దగ్గర ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దాన్ని అక్కడే వదిలిపెట్టేసి వెళ్ళిపోయి ముందు సమాధానపడి రావాలి. బలిని అర్పించడం కాదు ముఖ్యం, సమాధానపడడము ముఖ్యం. అందుకనే కదా నేను బలిని కోరువాడను కాను సమాధానమునే వెతుకుచున్నాను అనే మాటని మనము చూస్తాం. నేను బలిని కోరువాడను కాదు, సమాధానమునే కోరుతున్నాను అనే మాటను దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి నువ్వు వెళ్ళి సమాధానపడి ఆ తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించు అని వాక్యంలో ఆయన చెప్తూ ఈ మాటలన్నీ కూడా ఎవరి గురించి అంటే మనకు ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా వారి వలన మనకు నష్టమో ఇబ్బందో అపాయమో కలిగి ఉండుంటుంది. వాళ్ళ విషయంలో నువ్వు రియాక్ట్ అయ్యే విషయంలో ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి ఇక్కడ ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు మరొక మాటని ఆరవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని ఒక మారు చదువుకుందాం. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ఎడల, క్షమించి ఉన్న ప్రకారము ఎలా అంట, మేము ఇంతకుముందు ఎవరినైనా క్షమించి ఉంటే దాని ప్రకారం మమ్మల్ని క్షమించు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక ఉపదేశం. పద్నాలుగో వచనంలో అంటాడు, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమించును. పదిహేనవ వచనంలో అంటాడు, మీరు మనుషుల అపరాధము క్షమించకపోయిన ఎడల మీ తండ్రి కూడా మీ అపరాధములను క్షమించడు. ఈ ఈ వచనాలన్నీ మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాయి. అదేంటంటే క్షమించడం, క్షమిస్తూ ప్రార్థన చేయడం. ఆ క్షమ అనేది ఈ రోజున కనబడడం లేదు. క్షమించడం అనేటువంటి లక్షణం కనబడడం లేదు. మనలను దూషించేటువంటి వారిని, హింసించే వారి వారిని క్షమించడం అనేది చాలా భరించలేనటువంటి విషయంగా, కష్టతరమైనటువంటి విషయంగా కనబడుతూ ఉంది. యేసు ప్రభు కేవలం మాటలు చెప్పేసి వదిలేయలేదు. మాటలు చెప్పేసి మీరు క్షమించండి అని చెప్పి వదిలేయలే. ఆయన తానే క్షమించడం అనేదానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలబడ్డాడు. వాస్తవానికి అది చాలా అద్భుతమైనటువంటి విషయం. యేసయ్య అంటాడు, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి అంటాడు. ఎవరి కొరకంట? శత్రువులు. మన కోసం మనం ప్రార్థన చేసుకుంటాం. నేను ప్రారంభంలో చెప్పాను, మన కుటుంబంలో ఉన్నటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేసుకుంటాం. మన ఆర్థిక అవసరాల కొరకు మనం ప్రార్థన చేసుకుంటాం. మన మన మనకు మనల్ని ప్రేమించేటువంటి వాళ్ళ కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాం. మనకు స్నేహితులైనటువంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాం. కానీ ఈ మూడవ అంశం ఉందే, చివరిగా మనం మాట్లాడుకున్నామే, శత్రువుల కొరకు ప్రార్థన చేయడం, మనల్ని ద్వేషించేటువంటి వారి కొరకు ప్రార్థన చేయడం. అవి చాలా తీవ్రమైనటువంటి కష్టాన్ని తీసుకొస్తాయి. నేను గ్రాహం స్టెయిన్స్ అనేటువంటి ఒక దైవజనుడు ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు ఆయన భారతదేశానికి. ఆయన ఆయన భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ముగ్గురు నాకు కరెక్ట్గా ఐడియా లేదు. వాళ్ళ ఫ్యామిలీ అంతా భారతదేశంలో ఉండి దేవుని సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళ భార్య ఇంట్లో ఉండింది. గ్రాహం స్టెయిన్స్ గారు ఆయన పిల్లలు వ్యాన్లో ప్రయాణిస్తూ ఉన్నారు. ప్రభు కోసం సేవకెళ్ళి వస్తున్నప్పుడు వాళ్ళని చంపి వ్యాన్లో వేసి వ్యాన్ని తగలబెట్టేశారు. ఇది మనకు తెలియదేం కాదు, మన కళ్ళ ముందు జరిగింది. గ్రాహం స్టెయిన్స్ వాళ్ళ భార్య వాళ్ళని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, జైల్లో వేశారు. జైల్లో వాళ్ళ భార్య తన భర్తను చంపిన వాడిని చూడడానికి వెళ్ళింది. ఆమె అడిగిందంట, ఎందుకు చేశావు అని అడిగిందంట. ఆయన ఏదో ఆయన కారణాలు చెప్పాడు. ఆవిడ జైల్లో ఆయనతో అనిందంట, నా భర్తను నా బిడ్డలను నీకు అపకారం చేయకపోయినా కూడా నువ్వు చంపేశావు, నీ కారణాలు నీకు ఉండొచ్చు, కానీ యేసు ప్రభు ఒక మాట చెప్పమన్నాడు నీతో. అదేంటో తెలుసా? ఆయన నా పాపాన్ని క్షమించినట్టు నేను నీ పాపాన్ని క్షమిస్తున్నాను అని చెప్పమన్నాడు. నా ప్రభు నా పాపాన్ని క్షమించాడు గనక నేను కూడా నిన్ను క్షమిస్తున్నాను అని చెప్పి జైలు నుంచి బయటకు వచ్చింది. చంపినోడు మారు మనసు పొంది జైలు నుంచి యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆవిడ దగ్గరే చేరి దేవుని సేవ చేస్తున్నాడు. హల్లెలూయా. అలాగే మొన్న ఈ మధ్య కాలంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రవీణ్ పగడాల గారు చనిపోయినారు, మనకందరికీ తెలుసు. దాని విషయంలో చాలా గందరగోళం, చాలా ఇబ్బందికర పరిణామాలు. ఆవిడ భార్య ఒకే మాట చెప్పింది, నేను ఏ కంప్లైంట్ ఇవ్వదలుచుకోలేదు, కేసు పెట్టదలుచుకోవడం లేదు. కేసు పెడితే మా ఆయన తిరిగి రాడు. నేను ఒకే మాట చెప్తున్నాను, ఎవరు చంపారో ఏంటో మనకు తెలియదు, కానీ అది హత్య అని మనకు అర్థమవుతుంది. ఎవరు చంపి ఉన్నా సరే నా ప్రభువు నన్ను క్షమించినట్లు నేను వాళ్ళని క్షమిస్తున్నాను, నా కుటుంబం అంతా కలిసి వాళ్ళని క్షమిస్తున్నాం అని ఒక మాట చెప్పాడు. నిన్న పదో తేదీ సారీ పదో తేదీ అమెరికాలో ఒక మూడు వేల మంది స్టూడెంట్స్తో మాట్లాడుతున్నటువంటి ఒక దైవజనుడు, జస్ట్ త్రీ డేస్ బ్యాక్. దైవజనుడు మాత్రమే కాదు, ట్రంప్ గారికి చాలా సన్నిహితుడైనటువంటి కన్జర్వేటివ్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆయన దైవజనుడు, దేవుని వాక్యాన్ని బోధిస్తూ అమెరికాలో ఉన్నటువంటి వ్యవస్థలు పాడైపోతూ ఉంటే అమెరికాలో గర్భస్రావాలు సాధారణం అయిపోతున్నాయి. అమెరికాలో వివాహానికి ముందు గర్భిణులు అవడం సాధారణమైపోతున్నాయి. అమెరికాలో స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు శయనించడం సాధారణమైపోతుంది. ఇలాంటి వ్యవస్థ నుంచి అమెరికాని రక్షించాలి, యేసు ప్రభువుని వాళ్ళకి తెలియజేయాలని యూనివర్సిటీస్ అన్నీ తిరుగుతూ దేవుని వాక్యం చెప్తున్నటువంటి ఒక దైవజనుడు ఇలాగే కూర్చొని వాక్యం చెప్తూ ఉండగా ఆ మూడు వేల మంది జనాభాలో నుంచి ఎవరు కాల్చారో తెలీదు, కాల్చేశారు, ఇక్కడ తగిలింది, అక్కడే స్పాట్లో పడి చనిపోయారు. నిన్ననే బరియల్ అయింది. వాళ్ళు చెప్పారు, నా ప్రభు నన్ను ప్రేమించాడు, నా ప్రభు ప్రేమను తెలుసుకున్నటువంటి ఆయన పలువురికి ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమను తెలియజేస్తున్నటువంటి మేము ఇతరుల ద్వేషాన్ని భరించలేకపోతే అది ప్రేమ ఎట్లా అవుతుంది, భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని ఒక స్టేట్మెంట్ బహుశా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో పంపించుంటారు. ప్రియులరా, ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ప్రార్థనలో మనల్ని ప్రేమించేటువంటి వారి కొరకు మాత్రమే కాదు, మనల్ని దూషించేటువంటి వారికి కొరకు కూడా ప్రార్థన చేయడం అనేది మన జీవితంలో ఒక అలవాటుగా మారాలి. తప్పకుండా దూషించిన వాళ్ళు, తప్పకుండా తోలనాడిన వాళ్ళు, తప్పకుండా అవమానించిన వాళ్ళు, గ్రాహం స్టెయిన్స్ భార్య దగ్గర పనిచేసినటువంటి ఆ సేవకుడిలాగా, ప్రవీణ్ పగడాల గారిని చంపడానికి వచ్చినటువంటి వాళ్ళు మారు మనసు పొందుతున్నలాగా, అనేకుల జీవితాల్లో మారు మనసులు కలుగుతున్నలాగా వాళ్ళ జీవితంలో కూడా ఒక రోజున ప్రభు మారు మనసు కలిగిస్తారు.
ప్రపంచంలో నువ్వు దేన్ని నమ్మినా దేన్ని నమ్మకపోయినా ఇది మాత్రం సత్యం, ఇది మాత్రం వాస్తవం. యేసయ్య అంటాడు, ఇందులో ఉన్నటువంటిది ఒక పుల్లైనా ఒత్తైనా తప్పిపోదు, తప్పకుండా జరిగి తీరుతుంది అని అంటాడు. యేసు ప్రభు క్షమిస్తూ ప్రార్థన చేయాలన్నా, ఎలా ప్రార్థన చేయాలో క్షమిస్తూ మమ్మల్ని దూషించే వాళ్ళని అంటే, ఆయనే సిలువ మీద వేలాడుతూ తనని కొడుతూ తిడుతూ అవమానపరుస్తూ ఉమ్మేస్తూ బట్టలు తీసేసుకొని బట్టలు లేకుండా దిగంబరంగా చేసేసి రకరకాలుగా హింసలు హింసలు పెడుతున్నటువంటి వాళ్ళని చూసి ఆయన, ప్రభువా వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. అది మామూలు వేదన కాదు, శారీరకంగా వేదన, మానసికంగా వేదన, ఆధ్యాత్మికంగా తండ్రి తనను వదిలేశాడనేటువంటి వేదన, అన్ని వైపుల నుంచి ఒక సీరియస్ ప్రెషర్ ఆయన మీద పడినప్పటికీ ఆయన క్షమించమనే ప్రార్థన సిలువ మీద నుంచి చేయడం అనేటువంటిది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ప్రేమించే వారిని ప్రేమించడం న్యాయం, దాన్ని కృతజ్ఞత అని అంటాం. ఎందుకంటే మనల్ని వాళ్ళు ప్రేమించారు, మనం కూడా వాళ్ళని ప్రేమిస్తున్నాం. మనకు వాళ్ళు హెల్ప్ చేశారు, మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. రెండోది, మనల్ని ప్రేమించకపోయినా ద్వేషించకుండా ఉండేవాళ్ళు ఉంటారు, న్యూట్రల్ పర్సన్స్. మన మీద ప్రేమ ఉండదు, ద్వేషం ఉండదు. ఎస్ వాళ్ళు మాకు తెలుసు, హాయ్ హలో అనుకునే బ్యాచ్ ఉంటారు. వాళ్ళని ప్రేమించడం దయ, వాళ్ళని ప్రేమించడం దయ చూపించడం వాళ్ళ మీద. వాళ్ళు మనకేమి ఇంతవరకు ఎటువంటి ప్రేమని మనకు చూపించలా, అట్లని మనకు ఎటువంటి కీడు చేయలా. మనకు ఒక అవకాశం వచ్చింది వాళ్ళ మీద ప్రేమ చూపించడానికి. అలా చూపించేటువంటి ప్రేమను, అలా క్షమించేటువంటి అవకాశాన్ని మనకిస్తే దాన్ని దయ చూపించడం అంటారు. మనల్ని ద్వేషించేటువంటి వారిని ప్రేమించడం ఉందే, ఇదే దేవుని లక్షణం, ఇదే దేవుని లక్షణం. ఆ దేవుని లక్షణాన్ని పులికిపుచ్చుకున్నటువంటి వారమే దేవుని ప్రజలం అవుతాం. క్రీస్తు మనకు నేర్పించింది, నాలాగా మీరు కూడా ఉండండి అని.
మనల్ని ఆయన యొక్క రూపాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన యొక్క క్యారెక్టర్ని, ఆయన గుణగణాలని, ఆయన వ్యక్తిత్వాన్ని ఈ లోకంలో ప్రకాశింపజేయడానికి మనల్ని ఎన్నుకున్నాడు. మనం క్షమించలేకపోతే దేవుణ్ణి ఏం అడుగుతాం మనం ప్రతిరోజు? అయ్యా నన్ను క్షమించయ్యా అని ఎలా అడుగుతాం? ఏ ముఖం పెట్టుకుని అడుగుతాం? ఆయన అడుగుతాడు కదా, నువ్వు ఎవరినైనా క్షమించావా అని అడుగుతాడు కదా. ఇందాక ప్రార్థనలో, పరలోక ప్రార్థనలో మనం అదే కదా చూసాం. మా రుణములను మేము క్షమించిన ప్రకారము, సారీ మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను ఫస్ట్ మనమే క్షమించాలి. ఆ తర్వాత దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఒక ఉపమానం ఉంది. ఒక యజమానుడికి ఇద్దరు దాసులు ఉన్నాడంట. ఆ యజమానుడికి ఈ దాసుడు ఒక లక్ష రూపాయలు అప్పున్నాడు. యజమానుడు పిలిచి, ఏరా ఎన్ని రోజులైంది నువ్వు అప్పు తీసుకొని, ఇంకా కట్టలేదే అని అన్నాడు. దాసుడు అన్నాడు, అయ్యా కట్టేస్తాను, నాకు కొంచెం టైం కావాలి, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాను అని అంటే, ఆ యజమానుడు ఇతని పరిస్థితి తెలుసుకొని అతనితో మాట్లాడుతూ, నాకు అర్థమవుతుందిలే నీ పరిస్థితి, నువ్వు కట్టబడలేదులే పో అన్నాడు. వెళ్ళిపోయాడు. ఇతను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రిటర్న్లో మనం అందరం చేసేటువంటి పనులే ఇవి. యజమానుడి దగ్గరికి పోయాడు, యజమానుడు డబ్బులు అడిగాడు, ఇవ్వలేనని బతిమలాడుకున్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్ ఉంది కదా, ఆ ఫ్రస్ట్రేషన్లో తిరిగి ఇతను వెళ్తూ వెళ్తూ తనకొకడు పదివేలు ఇవ్వాలంట. ఆయనకి ఎంత ఇవ్వాలంట? పదివేలు ఇవ్వాలి. ఆయన అడిగాడు, రే పదివేలు ఇవ్వాలి కదా ఎప్పుడు ఇస్తావు అన్నాడు. ఇస్తానన్నా, కొంచెం ఇబ్బందిగా ఉందన్నా అని అంటే వాడు ఒప్పుకోకుండా కేసు పెట్టి జైల్లో వేయించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు. ఈ విషయం అంతా అదే యజమానుడి దగ్గర పనిచేస్తున్నటువంటి ఇంకో పనివాడు చూసి యజమానుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, యజమానుడా నువ్వు పొద్దునే వాడికి లక్ష రూపాయలు అప్పుంటే నువ్వు ఈబడలేదులే పోరా అని చెప్పి వాడిని పంపించేస్తావు కదా, మరి వాడు చూడు వాడికి ఒకడు పదివేలు ఇవ్వాల్సి ఉంటే దాన్ని గట్టిగా పట్టు.